రాష్ట్రంలో బాధితులందరికీ కూడా రుణ సాయం. అవును, రాష్ట్రంలో బాధితులకు రుణ సాయం అయితే చేయబోతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. బాధితులకు రుణ సాయం, బ్యాంకుల నుండి రుణాలు ఇప్పించే ఆలోచన చేస్తున్నాం. వరద నష్టంపై నేడు కేంద్రానికి నివేదిస్తాను. కూరగాయల ధరలు పెంచకుండా కట్టడి చేశాను. 5 రూపాయలకి, 10 రూపాయలకి, 2 రూపాయలకి కూరగాయలు దొరికేలా అయితే చూస్తూ ఉన్నాను. రాష్ట్రంలో వరద నష్టం అంచనాలను సిద్ధం చేస్తున్నాము. అయితే ఇవన్నీ కూడా కేంద్రానికి ఇచ్చిన తర్వాత వారి దగ్గర నుంచి ఎంతవరకు పరిహారం అయితే తీసుకోవాలో అంతవరకు పరిహారం తీసుకొని అందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పారు. ఈ లోపల ఎవరైతే బాధితులు ఉంటారో, అంటే వరద నష్టం వల్ల నష్టపోయిన బాధితులు ఎవరంటారో వారందరికీ కూడా రుణ సాయం బ్యాంకుల ద్వారా వడ్డీకి తక్కువ వడ్డీ అంటే ఉండే విధంగా రుణ సాయం అయితే చేస్తానని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట చంద్రబాబు గారు. దీనికి సంబంధించి 1-2 రోజుల్లో బ్యాంకర్లతో మాట్లాడిన తర్వాత ఏ విధంగా రుణాలు ఇప్పించాలి, ఎంత వడ్డీతో రుణాలు ఇప్పించాలి అనేది అయితే చేసి ప్రజలందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని బట్టి తక్కువ వడ్డీకి రుణాలు అయితే ఇప్పించబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.